నాకు కావాల్సినటువంటి క్లారిఫికేషన్ ఒకటి ఉంది అధ్యక్ష. కరెంటు గురించి వారు మాట్లాడినారు అధ్యక్ష. ఇక్కడ ఉన్న వాళ్ళం మనందరం కూడా సాక్ష్యం అధ్యక్ష. ఇవాళ అనేక మంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి వారిని మీరు కనుక్కోవచ్చు అధ్యక్ష. అది జిరాక్స్ సెంటర్ ముందు నుంచి మొదలు పెడితే టీవీ ఛానల్ వరకు, చిన్న స్థాయిలో ఉండేటటువంటి IT కంపెనీల వరకు, మళ్ళీ కొత్తగా జనరేటర్లు కొనుక్కునేటటువంటి పరిస్థితి వస్తున్నది. వాస్తవమా కాదా అది ప్రజలకు తెలుసు అధ్యక్ష. అబద్ధాలు ఆడితే దాగేటటువంటిది కాదు. ఇంకొకటి ఎస్పీడీసీఎల్ అధికారుల సంగతి కూడా వారు మాట్లాడుతూ చెప్పినారు అధ్యక్ష. నిజంగా జరుగుతోంది. ఇవాళటి కూడా పొలాల దగ్గరికి వెళ్ళి వరి కోత మెషిన్లు కానీ ఇంకోటి ఏదన్నా ఉంటే కమర్షియల్ మీటర్లు పెట్టమని చెప్పి ఫోర్స్ చేస్తున్నటువంటి విషయం మొన్ననే గౌరవ సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా ఇదే సభలో చెప్పినటువంటి విషయాన్ని నేను గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, వారు మాట్లాడుతూ మా 10 ఏళ్లు సాగినటువంటి పాలనను సత్యం కంప్యూటర్స్తో పోల్చినారు అధ్యక్ష. పేరెన్నిక కలిగినటువంటి సత్యం కంప్యూటర్స్ అధ్యక్ష ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక తెలుగు బిడ్డ రెప్యుటేషన్ తెచ్చుకుంటే తమరి congress ప్రభుత్వం హయాంలోనే అధ్యక్ష వారిని అనవసరంగా వేరే వేరే బిజినెస్లోకి లాగి వారు జైలు పాలయ్యే వరకు చేసింది కూడా మీరే అధ్యక్ష. కాకపోతే కేసీఆర్ గారి పాలనలో అటువంటివి ఏం జరగలేదు అధ్యక్ష.